నమస్కారం, welcome to S R Telugu educational channel. Telangana TET T G TET పరీక్షలన్నీ ముగిశాయి. వాటికి సంబంధించినటువంటి కీ పేపర్లు కూడా విడుదలవ్వడం జరిగింది. ఒకసారి మీరు తెలంగాణ టెట్కు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ కనుక చూసినట్లయితే మీరు ఇక్కడ చూడవచ్చు, ఆబ్జెక్షన్స్కి సంబంధించి, అలాగే ఇనిషియల్ కీ, రెస్పాన్స్ షీట్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ initial key initial key papers ఇందులో కనిపిస్తున్నాయి. అదేవిధంగా రెస్పాన్స్ షీట్ రెస్పాన్స్ షీట్ అంటే మీరు పరీక్ష రాసినట్లయితే రెస్పాన్స్ షీట్ ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Journal number, hall ticket number, date of birth, exam paper, paper one, paper two, ఈ విధంగా క్లిక్ చేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేస్తే మీ రెస్పాన్స్ షీట్ అనేది మీకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఇనిషియల్ కీ, ఈ కీలు కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకుంటే ఆబ్జెక్షన్స్ అనేవి రేస్ చేయొచ్చు. ఆబ్జెక్షన్స్ రేస్ చేయడానికి మీకు ఇక్కడ ఆప్షన్ చూడొచ్చు. ఇక్కడ ఆబ్జెక్షన్స్ పైన క్లిక్ చేసి మళ్ళీ మీరు రెస్పాన్స్ షీట్ ఓపెన్ చేసినప్పుడు వచ్చే డీటెయిల్స్ ఇక్కడ క్లిక్ చేసి పేపర్ ప్రొసీడ్ పైన క్లిక్ చేస్తే మీరు ఆబ్జెక్షన్స్ రేస్ చేయొచ్చు. ఆబ్జెక్షన్స్ రేస్ చేసేటప్పుడు మీరు మీకు కీలో ఉన్నటువంటి, అంటే రెస్పాన్స్ షీట్లో ఉన్నటువంటి ప్రశ్నలు కాకుండా ఇనిషియల్ కీ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ కీలో ఉన్న ప్రశ్నల యొక్క కోడ్, ఆ ప్రశ్నల పైన కోడ్ అనేది ఉంటుంది. ఒకసారి ఇక్కడ paper one, paper two, paper టూలో maths and science, social studies కనిపిస్తుంది. ఇక్కడ సోషల్ స్టడీస్ ఉదాహరణకి paper two social studies, languages వాళ్ళు కూడా, తెలుగు వాళ్ళు కూడా సోషల్ స్టడీసే రాస్తారు కాబట్టి ఇక్కడ చూడొచ్చు. మీకు ఇరవై ఎనిమిదవ తారీఖు జరిగినటువంటిది Telugu medium, English or Telugu, ఇరవై తొమ్మిదిన జరిగింది, ఇరవై తొమ్మిదిన సాయంకాలం జరిగినటువంటిది. ఇక్కడ అలాగే సోమవారం ఒకటి జరిగింది. ఇవన్నీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇంగ్లీష్ అండ్ తెలుగు నాలుగు పేపర్లు మీకు కనిపిస్తున్నాయి. తర్వాత హిందీ, కన్నడ, మరాఠీ, సాంస్క్రిత్, తెలుగు, ఉర్దూ. తెలుగుకు సంబంధించినవి అంటే తెలుగు ఇంగ్లీష్లో ఉన్న సోషల్ స్టడీస్కి సంబంధించినవి నాలుగు సార్లు జరిగింది పరీక్ష. కాబట్టి ఇందులో మీరు ఏది రాశారో డేట్ చూసుకొని దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకుంటే మీరు క్వశ్చన్ పేపర్ ప్రివ్యూ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ క్వశ్చన్ పేపర్ ప్రివ్యూ చూడొచ్చు. ఇక్కడ డేట్ క్లియర్గా చూసుకోవాలి, షిఫ్ట్ కూడా వన్ టూ అనేది చూసుకోవాలి. ఇక ఇందులో క్వశ్చన్ ఐడి ఉంటుంది. ఇక్కడ section I D, section number, sections number కనిపిస్తుంది. ఇక్కడ క్వశ్చన్ నంబర్ చూడండి, question number one, question paper I D కనిపిస్తుంది. క్వశ్చన్ ఐడి చూడాలి ముఖ్యంగా. ఈ ఐడిని నోట్ చేసి పెట్టుకోవాలి. ఏది తప్పుగా సూచించారు, అంటే మీరు సరిగ్గా పెట్టారు కానీ అక్కడ తప్పు కనిపిస్తుంది. అలాంటిది క్వశ్చన్ ఐడి మీరు నోట్ చేసి పెట్టుకొని మీరు పెట్టిన ఆప్షన్ ఏంటి, అసలు సరైన ఆప్షన్ ఏమనుకుంటున్నారు, వాళ్ళు తప్పుగా ఏది ఇచ్చారు, అది మీరు నోట్ చేసి పెట్టుకొని దానిపైన మీరు ఆబ్జెక్షన్ అనేది రేస్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ ప్రశ్నలు ఒకసారి చూసినట్లయితే పెరుగుదల మరియు వికాసం యొక్క సరికాని సూత్రాన్ని గుర్తించమంటున్నారు. సరికాని సూత్రము ఇక్కడ మనకు టిక్ ఏదైతే ఇస్తారో దాన్ని మనము ఇది సరైన సమాధానం అని చెప్పవచ్చు. పెరుగుదల మరియు వికాస వేగం ఏకరీతిగా ఉంటుంది అనేది సరికాదు, మిగతా మూడు సరైనటువంటివి కాబట్టి ఇది సరికానిది అవుతుంది. తర్వాతి ప్రశ్న, కింది వాటిలో ఒకదానిని సాపేక్షంగా ఎక్కువ ఖచ్చితంగా కొలవవచ్చు. దేని కొలవచ్చు? వికాసమా, పెరుగుదల, పరిపక్వత? అంటే పెరుగుదలను కొలవచ్చు. ఈ విధంగా ప్రశ్నలు ఇవన్నీ కూడా సైకాలజీకి సంబంధించినటువంటివి. ఇందులో మనము తెలుగుకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఒకసారి గమనిద్దాం. ఇవన్నీ కూడా సైకాలజీకి చెందిన ప్రశ్నలు ఉన్నాయి. ఇక్కడ మనకు తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు మనకు ఉపయోగపడతాయి. ఇక్కడ మనకు ఒక పద్యం ఇచ్చారు. ఈ పద్యంలో కరి అన్న పదానికి అర్థం అడుగుతున్నాడు. కరి అంటే ఏనుగు. ఈ పద్యంలో కవి ఏ విధమైన దృష్టికోణాన్ని వ్యక్తం చేశాడన్నాడు? యథార్థ దృష్టికోణం. నీరు అనే అర్థం కలిగింది సలిలము. పద్యంలో కరణి అనే అర్థంలో ఉపయోగించిన మరో పదం కరణి, భంగి అన్న పదం ఉపయోగించాడు. ఇవి ప్రశ్నలు. తర్వాత ఒక గద్యం ఇచ్చాడు. ఇక్కడ గద్యంకి సంబంధించిన ప్రశ్నలు. ఒగ్గు ప్రదర్శనలో అత్యంత ముఖ్యమైన వాయిద్యం ఏది అంటే డోలు. ఒగ్గు కళాకారులు కథా నడకకు తాళాలతో పాటు ఇంకా వేటిని ఉపయోగిస్తారు? గజ్జెలు, రుమాలు, చిన్న కర్ర అన్ని కూడా గద్యంలో ఉన్నవే. పద్యము గద్యము సులభంగా మీరు గుర్తుపట్టవచ్చు. ఒక్కటి ఈ దృష్టికోణం ఏంటి అని అడిగాడు. అలాంటివి కొంచెం ఆలోచించి దానిపైన కొద్దిగా పట్టు ఉంటేనే సమాధానాలు పెట్టవచ్చు. ఉపమేయంలో ఉపమాన ధర్మాన్ని ఆరోపిస్తే అది ఏ అలంకారం అంటుంది. ఉపమాన ధర్మం ఆరోపించడం, ఆరోపించడం అని కనిపిస్తే చాలు అది రూపకమే అవుతుంది, రూపకం. చతుర్మాత్రా గణాల పద్యం. చతుర్మాత్రా గణాలు, నాలుగు మాత్రలు ఉండే గణం వచ్చేది కందంలో వస్తుంది మనకి. సంజ్ఞావాచక పూర్వపదం, సంజ్ఞావాచక పూర్వపదం అంటే సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. మా యమ్మ ఎడాగమం వచ్చింది, ఎడాగమ సంధి. లోపలకు రావచ్చు, అనుమతిస్తున్నాం కాబట్టి అనుమత్యర్థక వాక్యం. ఇవన్నీ కూడా మనం పాఠ్యపుస్తకాలలో ఉన్నవి, ఇంతకు ముందు వీడియోలో తెలుసుకున్నాం. దాదాపు అవే ప్రశ్నలు. ప్రథమము మీది పరుషములకు గసగదవలు ఎట్లా అవుతాయి? బహుళంగా అవుతాయి. జోదులు వికృతం, వికృతి. జోదులు అంటే యోధులు.
కులము నానార్థం కానిదేది? ప్రాణం అనేది కాదు. శరీరం, జాతి, ఇల్లు అనేవి నానార్థాలు కులముకి. విసపు మేతలంటే ఎవరు? శివుడు. ఉపేక్ష అనే పదానికి సరైన అర్థం. ఉపేక్షించడము అంటే ఏంటి? అశ్రద్ధ, అశ్రద్ధ వహించడము అని. ఏవది సంవత్సరాల జ్ఞాపకాలు దేవులపల్లి రామానుజరావు. డాక్టర్ ముకురాల రామారెడ్డి గారు ఆకాశవాణి ఢిల్లీ ద్వారా పొందిన సన్మానం, జాతీయ కవిగా గుర్తింపు. కవి పరిచయాలు ఉన్నవే. చందు ఎల్లమ్మ ఏ విదేశీ గడ్డపై తొలి ప్రదర్శన ఇచ్చింది? మాస్కోలో ఇచ్చింది. రంగనాథ రామాయణం గ్రంథ రచయిత గోనబుద్ధారెడ్డి. కవి రత్న బిరుదు ఎవరికి రావికంటి రామయ్య గుప్తకి. తెలంగాణ భీష్ముడు ఆదిరాజు వీరభద్రరావు గారిని అంటారు. గ్రాంధిక భాషను సాహిత్య ప్రామాణిక భాష అని పేర్కొన్నది బ్లూమ్ ఫీల్డ్. చూపు మేర అంటే ఏంటి? ఒక్క చూపులో విద్యార్థి ఎంతవరకు చదువుతాడో అది చూపు మేర. ఇవన్నీ కూడా మెథడాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు. నా ఛానల్లో ఈ కంటెంట్కి సంబంధించినటువంటి ప్లేలిస్ట్ ఉంది. అదేవిధంగా మెథడాలజీకి సంబంధించినటువంటి ప్లేలిస్ట్ కూడా ఉంది. దాదాపు అందులో ఉన్నటువంటి ప్రశ్నలే ఈ టెట్లలో చాలాసార్లు రావడం జరుగుతుంది. ఇది లాంగ్వేజ్ టూకి సంబంధించినటువంటి. ఈ విధంగా టెట్కు సంబంధించి ఏ కీ అయితే అది ఈ ఇనిషియల్ కీ, రెండవది అయితే రెండవది. మీరు ఏ డేట్ రోజు రాశారో చూసుకొని అవి దిగుమతి చేసుకోవాలి. అలాగే తెలుగుకు సంబంధించినవి కూడా అన్ని షిఫ్ట్లలో జరిగినటువంటి, అన్ని రోజులు జరిగినటువంటి పేపర్లు డౌన్లోడ్ చేసుకొని తెలుగుకు సంబంధించిన సాహిత్యాంశాలు ఏమిచ్చారు, పాఠ్యపుస్తకంలోనివి ఏమిచ్చారు, మెథడాలజీ ఏమిచ్చారో ఒకసారి తప్పకుండా రివైజ్ చేసుకుంటే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ధన్యవాదాలు.